గిన్నె వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి సరిపడినంత. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. మీడియం సైజ్ 3 ఆనియన్స్ తీసుకున్నాను. 4 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ కర్రీకి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఉల్లిపాయలు బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని ఆనియన్స్ బాగా మగ్గించుకుందాం. ఒకసారి మూత తీసుకొని ఆనియన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. బాగా మగ్గిపోయినాయి. ఒకసారి బాగా కలుపుకొని కొంచెం మెంతిపిండి వేసుకోవాలి. కూరకు చాలా రుచి వస్తుంది, హెల్త్ బాగుంటుంది. బాగా కలుపుకొని కొంచెం పసుపు, ఈ స్పూన్ తోటి 2 స్పూన్లు ఉప్పు తీసుకున్నాను. కళ్ళుప్పు వేస్తున్నాను, సరిపడంత వేసుకోండి మీరు. అదే స్పూన్తో 3 స్పూన్ల కారం, కర్రీకి కారం ఎక్కువ పడుతుంది. బాగా కలుపుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక్క నిమిషం అలా మగ్గించుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. బాగా మగ్గిపోయింది అల్లం వెల్లిగడ్డ కూడా. ఒక కప్పు మామిడికాయలు, వెయిట్లో చెప్పాలంటే 250 గ్రాము వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. కారం ఎక్కువగా ఉందని భయపడద్దు. కూర అంతా ఉడికేసరికి మామిడికాయ పులుపుకి కారానికి ఇలా సరిపోతుంది. ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకుందాం.
బాగా కలుపుకొని ఒక కప్పుడు కొత్తిమీర బాగా కలిపి మూత పెట్టుకుని మళ్ళీ ఒక 10 మినిట్స్ అయ్యాక కలుద్దాం. కూర ఉడికేటప్పుడే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక 2 రెబ్బలు వేస్తున్నాను. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకుందాం. కావాలంటే ఉప్పు కారం చెక్ చేసుకోండి, నాకైతే పర్ఫెక్ట్గా ఉంటాయి. కర్రీ రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకుందాం. పచ్చి మామిడికాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా అంతా ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే కాయలు వచ్చినప్పుడల్లా సీజన్లో మళ్ళీ మళ్ళీ చేసుకోండి.